హాయ్ అండి, ఈ రోజు వీడియో వచ్చేసేసి మళ్ళీ ఈటింగ్ ఛాలెంజ్. అయితే ఏంటంటే ఈ రోజు ఈట్ చేయబోయే ఫుడ్ వచ్చేసి మురి మిక్చర్. బయట వర్షం పడుతుందని చెప్పేసి స్పైసీగా చేశాను. అయితే దాన్ని మా పిల్లలు ఏం చేశారంటే ఒక యాక్టివిటీగా తీసుకొని మనం మేము ఈ రోజు ఛాలెంజ్ పెట్టుకున్నామన్నారు. సరే అని చెప్పేసి ఛాలెంజ్కి సిద్ధమయ్యారండి. ఇప్పుడు నేను రెడీ చేసేస్తే వాళ్ళిద్దరు ఎదురు బదులు ఎందుకు చూడాలనుకుంటున్నారేమో. ఇప్పుడు ఆ మురి మిక్చర్ని వాళ్ళు కళ్ళు మూసుకొని ఒకరు బౌల్ ఒకరు ఎదురు బదులు తిప్పించుకుంటారు. అయితే ఎవరి బౌల్ అయితే ముందుగా ఖాళీ అయితే వాళ్ళు విన్ అయినట్టు. ఓకేనా? రెడీయా?
రెడీ.
చీట్ చేయకూడదు, ఓకేనా? మాని అయితే బాగా ఆడిద్ది అసలు. చింటూ రెడీయా?
రెడీ. ఈసారి పోటీలో ఎవరు గెలుస్తారో చూద్దాం.
ఓకే మరి, okay
Ready. Challenge. Challenge.
okay start. One two three start.
Start.
మరి క్లోజ్ చేయండి ఐస్.
నేను క్లోజ్ చేస్తా.
Okay done. Chintu నవ్వుడు ఆపేసి ఫస్ట్ కంప్లీట్ చేయ గేమ్. ఏ అదిగో అలా అయితే నేను గేమ్ తీసేస్తాను చెప్తున్నా, సరిగ్గా తినాలి అని. నువ్వు అలా చేయకూడదు, నిదానంగా పెట్టడానికి. పిల్లలందరూ కూడా ఇలాంటి యాక్టివిటీస్ అంటే చాలా ఎక్కువ ఇష్టంగా పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళకి చాలా నచ్చాయి కూడా ఇలాంటివి. మామూలుగా మనం ఫుడ్ పెట్టి తినమంటే అసలు తినరండి. ఇలాంటివి చేసినప్పుడు మటుకు అది వచ్చి ఎలా తింటున్నారు. మా పాప అయితే గెలవాలని ఆరాటంలో వాటి మొత్తం ఎట పడితే అలా పడేసేస్తుంది వాడి మీద. ఓకే అలా అయితే అవేసింది బౌల్ మొత్తం చీటింగ్ చేసేసి. అది చూడండి, అయినా సరే అని బాగా చీట్ ఆడింది. చింటూ ప్రాపర్గా ఆడాడు కాబట్టి చింటూ ఈ రోజు విన్నర్.